హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. ఈరోజైతే నేను పెట్టబోయే వీడియో మీకు టైటిల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. అయితే వీడియో నేను పెట్టే ముందు మీ అందరికీ కూడా మన యూట్యూబ్ ఛానల్కి ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. దాని సందర్భంగా మీ అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. చాలా thanks for మా నా యొక్క ఛానల్ని ఇలా సపోర్ట్ చేసి ఆదరిస్తున్నందుకు. ఇదే విధంగా ఆదరించండి, మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. షార్ట్ వీడియోస్తో పాటు లాంగ్ వీడియోస్ని కూడా చూస్తూ ఉండండి. నన్ను ఈ విధంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో నేను నెయ్యి ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో వీడియో పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా పూస పూసలా ఉండే మంచి కమ్మని సువాసన కలిగిన నెయ్యి అండి, చాలా బాగుంటుంది. మామూలుగా రెగ్యులర్గా అయితే అందరూ పెరుగు మీద మేగడని అయితే తీస్తూ ఉంటారు, పాల మీద కూడా తీస్తుంటారేమో నాకు తెలియదు. కానీ మా ఇంట్లో అయితే ఎక్కువగా మేము ఇలా పాల మీద మేగడని, ఎందుకంటే పాలు మరబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా పైన మేగడంతా కట్టేసి గట్టిగా వస్తుంది కదండి. ఆ మేగడని అయితే నేను కలెక్ట్ చేసి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో డీ డీ ఫ్రిడ్జర్లో పెట్టేసి ఉంచుతానండి. అదొక బాక్స్ నిండా అయిన తర్వాత దాన్ని తీసి కాసేపు పక్కన పెట్టి దాన్ని చిలకటం కానీ మిక్సీలో వేయడం కానీ ఏమీ ఉండదండి. ఇలా డైరెక్ట్గా ఒక పెద్ద గిన్నెలో వేసుకొని దా కొంచెం దలసరి గిన్నెలో వేసేసుకొని డైరెక్ట్గా దాంట్లో ఆ మేగడంతా కూడా వేసేసుకొని మరగపెట్టేస్తే అది ఆటోమేటిక్గా కరిగిపోయి ఈ విధంగా మంచి నెయ్యి అయితే వచ్చేస్తుందండి. దాన్ని ఏం చిలకరించక్కర్లేదు, మిక్సీ పట్టక్కర్లేదు, ఆ మేగడే మనం డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే పెరుగు మీద మేగడ తీసి లేదంటే పాల మీద మేగడన్నా కూడా చిలికి మళ్ళీ దాన్ని ఐస్ వాటర్లో వేసి ఆ తేలిన మేగడని తీసి చేస్తే చాలా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మంచి వాసన ఉంటుంది, సువాసన అనుకుంటుంటారు. అలా ఏమి కాదండి. పూర్వకాలంలో ఫ్రిడ్జ్లు అవి ఉండకపోవడం వల్ల పెరుగు మీద మేగడ అయితే పాడవకుండా ఉంటుంది కాబట్టి పెరుగు మీద మేగడని తీసి పెరుగు కింద తోడు పెడుతూ ఉండేవారు అనమాట. మేగడ తీసిన మేగడంతా కూడా పైకి కిందకి కలుపుతూ అలా చేసేవారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చేసాయి కాబట్టి అంత మనం పెరుగు మీద మేగడ తీసి దాన్ని చిలికి అంత చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం డీప్ ఫ్రీజర్లో పెట్టేసి కొద్దిగా కూలింగ్ తగ్గిన తర్వాత దాన్ని మనం ఈ విధంగా తీసేసుకొని మరబెట్టుకుని ఇలాగా మొత్తం అంతా కూడా మనం చక్కగా ఫిల్టర్లో ఫిల్టర్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారా మంచి నెయ్యి ఎంత బాగా వచ్చిందో. ఇది చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను ఎంత బాగుంటుందంటే. మొత్తం అదంతా కాగిన నెయ్యి అంతా కూడా ఈ విధంగా నేను ఒక గాజు బౌల్లో అయితే తీసేసుకున్నానండి. దాంట్లో అయితే వేసేసుకున్నాను. ఒక పావు కేజీకి కొద్దిగా ఎక్కువ అయితే వచ్చింది. ఈ విధంగా తీసుకుని పెట్టుకుని చక్కగా ప్రసాదాల్లో, బిర్యానీలో అట్లా కూడా మనం చక్కగా మన ఇంట్లో మన చేతితో చేసుకున్నది కాబట్టి చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఇది పెరుగు మీదే తీసుకోవాలి, పాల మీదే అయితే పాడవుతుంది, స్మెల్ బాగోదు అనుకుంటుంటారు. ఏమి కాదండి, నేను ఎప్పుడు ఇలాగే చేస్తుంటాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. వేరే వాళ్ళకి కూడా చిలకటం అది చేయలేక చాలామంది మేగడ వేస్ట్ చేస్తుంటారు. ఆ విధంగా చేయకండి. చూసారా చల్లారిన తర్వాత ఎంత బాగుందో అసలు, మంచి కలర్ఫుల్గా ఉండి, అంటే మరగబెట్టిన వెంటనే కొంచెం కలర్ డార్క్గా కనిపించింది కానీ మీకు చల్లారిపోయిన తర్వాత దాని ఒరిజినల్ కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి పూస పూసలా చూడ సైడ్కి కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. పూస పూసలా ఎంత బాగా వచ్చిందో నెయ్యి.
చాలా బాగుంటుందండి. మన ఇంట్లో మన స్వహస్తాలతో చేసుకున్న నెయ్యి కాబట్టి ఇంకా ఫీలింగ్ కూడా చాలా ఇదిగా ఉంటుంది. మీరు ఈసారి ట్రై చేయండి. చేసిన తర్వాత మీరే చెప్తారు చాలా చాలా బాగుందని. ఈజీ ప్రాసెస్ కూడాను. ఈ చిలకటం అది వల్ల గిన్నెలు అవి ఎక్కువ పడుతూ ఉంటాయండి. అదేం చేయకుండా సింపుల్గా మీరు ఈ విధంగా అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టండి, కరిగించండి, నెయ్యి తయారు చేసేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.